హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఈజీగా చేసుకునే పచ్చి మామిడికాయ పచ్చి పులుసు చేయబోతున్నానండి. ఇది ఎలాగో మామిడికాయ సీజన్ కాబట్టి మామిడికాయలతో రకరకాల రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటారు కదండి. అలాగే మధ్యాహ్నం లంచ్లోకి ఏం ప్రిపేర్ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఈ మామిడికాయతో పచ్చి పులుసు చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే పుల్లగా కారంగా చాలా రుచిగా ఉంటుంది. సో ఇంక లేట్ చేయకుండా ఈ మామిడికాయ పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా మామిడికాయ పచ్చి పులుసు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కుక్కర్ తీసుకోండి. అందులోకి రెండు మామిడికాయలు వేసుకోండి. పుల్లగా ఉన్న మామిడికాయలు రెండు తీసుకోండి. పుల్లగా ఉన్న మామిడికాయలు తీసుకుంటేనే ఈ పచ్చి పులుసు టేస్ట్ బాగుంటుంది. పైనున్న బొడ్డు కట్ చేసేసుకొని నీట్గా కడిగి తీసుకోండి. ఇందులోకి హాఫ్ లీటర్ వరకు నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ వేయించుకోండి. మామిడికాయ ఉడికి విజిల్స్ వచ్చేలోపు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఈ పచ్చి పులుసులోకి కారానికి తగ్గట్టుగా ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకోండి. ఆ పచ్చిమిరపకాయల పైన ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా పొయ్యి మీద పెట్టి ఈ పచ్చిమిరపకాయలు కాల్చుకోండి. ఇలా పొయ్యి మీద పెట్టి ఈ పచ్చిమిరపకాయలు కాల్చుకోవడం వల్ల ఈ మామిడికాయ పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి, స్మోకీ ఫ్లేవర్తో. ఇలా అన్ని వైపులు తిప్పుకొని కాల్చుకొని ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం చేసే మామిడికాయ పచ్చి పులుసులోకి పొడిని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ పొడి వేసుకోవడం వల్ల పచ్చి పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది, చిక్కగా కూడా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు, వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకొని వీటిని కాస్త దోరగా ఫ్రై చేసుకోండి. వెంటనే మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇందులో రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఎండుమిర్చి వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని వేరే ప్లేట్లోకి వేసుకోండి. అలాగే కళాయిలో వదిలేసారంటే ఇవి మాడిపోతాయండి. వేరే ప్లేట్లోకి తీసుకొని ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పొడిగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తటి పొడిగా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం కాల్చుకున్న పచ్చిమిర్చి ఉంది కదండి, ఒక పలసిస్తూ గ్రైండ్ చేసి తీసుకోండి. మెత్తగా కాకుండా కచ్చపచ్చగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుని ఈ పచ్చిమిర్చిని కూడా పక్కన పెట్టుకోండి రెడీగా. ఇప్పుడు ఉడికించిన మామిడికాయలు చూద్దామండి. కుక్కర్ మూత తీసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చూసారు కదండి, ఈ విధంగా ఉడికించుకున్న మామిడికాయల గుజ్జు మొత్తం ఆ వాటర్లోకి తీసేసుకోండి. చేత్తో మ్యాష్ చేసుకుంటూ గుజ్జు మొత్తం నీళ్ళల్లో కలిపేసుకోండి. మామిడికాయ టెంకని ఆ తొక్కని కూడా సపరేట్ చేసి తీసేసుకోండి.
చిన్న చిన్న ముక్కలు ఏమైనా ఉండిపోతే చేత్తో మ్యాష్ చేసుకుంటూ అలా వాటర్లో కలిపేసుకోండి. చూసారు కదండి, మామిడికాయ పులుసుని ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇందులోకి మనం పుల్లటి మామిడికాయలు తీసుకున్నాం కాబట్టి పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక గ్లాస్ వాటర్ని వేసుకోండి. ఇలా నీళ్ళు వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక కప్పు వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి ఉంది కదండి, ఆ పొడి కూడా వేసేసుకోండి. మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి ఉంది కదండి, అది కూడా వేసేసుకోండి. ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు బెల్లం కూడా వేసుకోండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. బెల్లం వేసుకోవడం వల్ల పులుపుని బ్యాలెన్స్ చేస్తుందండి. నేను వేసిన వీడియో క్లిప్ మిస్ అయింది. వన్ టేబుల్ స్పూన్ వరకు బెల్లం కూడా వేసుకొని వీటన్నింటిని బాగా కలుపుకోండి. ఇవన్నీ వేసి బాగా కలుపుకున్నాక ఈ పచ్చి పులుసుని పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నె పెట్టుకోండి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మూడు లేదా నాలుగు వెల్లుల్లి దంచి వేసుకోండి. ఒక రెండు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఈ తాలింపు అనేది కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పోపులో మీకు కావాలి అనుకుంటే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగు వేసుకోండి. నేనైతే వెయ్యట్లేదు. పోపు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం రెడీగా చేసి పెట్టుకున్న మామిడికాయ పచ్చి పులుసు ఉంది కదండి, ఆ పులుసుని పోపులోకి వేసేసుకోండి. పులుసు పోపులో వేసేసుకున్న వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. మీకు వాటర్ కూడా మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. మీకు పలచగా కావాలి అనుకుంటే పలచగా వేసుకోండి, చిక్కగా కావాలి అంటే కొద్దిగా వేసుకోండి వాటర్ అనేది. అంతేనండి, చాలా ఈజీగా తొందరగా టేస్టీగా ఈ మామిడికాయ పులుసు అనేది రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంతో ఈ పచ్చి పులుసు వేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎంతో రుచిగా ఉండే ఈ మామిడికాయ పులుసు వేసుకొని తిన్నారంటే ఎంత తింటున్నామో తెలియదండి, అంత తింటాం, అంత రుచిగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చి మామిడికాయ పులుసుని మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.